Pushpa 2లో సంధ్యా థియేటర్లో జరిగిన ఘటనకు సంబంధించి తాజాగా alluarjun మీద ఒక క్రిమినల్ కేసు నమోదయ్యే ఆ ఎపిసోడు ముగిసే వేళ టాలీవుడ్లో మరో ప్రముఖ హీరో వెంకటేష్ మీద మరో క్రిమినల్ కేసు తాజాగా నమోదైంది. ఆయన సంక్రాంతికి వస్తున్నామని చెప్పి త్వరలో ఆయన సినిమా విడుదల కాబోతున్న వేళ ఇప్పుడు వెంకటేష్తో పాటు వాళ్ళన్న సురేష్ బాబు, వాళ్ళ కొడుకులు రానా, అభిరామ్ వీళ్ళ నలుగురి మీద కూడా 4 సెక్షన్ల కింద ఫిలిం నగర్ పోలీసులు క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. విషయం ఏంటి అంటే, వాళ్ళకు ఒక స్థలం ఉంది ఫిల్మ్ నగర్ దగ్గర. ఆ స్థలంలో డెక్కన్ కిచెన్ పేరుతో ఒక పెద్ద రెస్టారెంట్ నడుస్తూ ఉంది. ఆ రెస్టారెంట్ ఓనర్ నందకుమార్కి దగ్గుపాటి ఫ్యామిలీకి మధ్య వివాదం ఉంది. వివాదం ఉంటే ఆ వివాదం మీద, లీజుకి సంబంధించిన వ్యవహారం మీద ఆ నందకుమార్ అనే వ్యక్తి వెళ్ళి సిటీ సివిల్ కోర్టులో పిటిషన్ వేసి ఉన్నట్లున్నారు. అక్కడ విచారణ జరుగుతూ ఉండగానే ఈ డెక్కన్ కిచెన్ను వీళ్ళు కాసింత పాక్షికంగా దాన్ని కూల్చివేసినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. ఆ తర్వాత ఆయన మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి నాకు లీజ్ అగ్రిమెంట్ ఉంది, నిబంధనలు ఉల్లంఘించి వాళ్ళు కూల్చివేతలకు పాల్పడుతున్నారు, కాబట్టి నాకు ఆర్డర్స్ కావాలి యథాతథ స్థితి కొనసాగించుకుంటూ అని చెప్పి ఆయన కోర్టుకు అడిగితే అప్పుడు కోర్టు అక్కడ యథాతథ స్థితి, సో ఎలాంటి మార్పులు ఉండకుండా, కొత్తవి చేపట్టకుండా, ఉన్నవి కూల్చేయకుండా కోర్టు ఆదేశాలు ఇచ్చిందంటున్నారు. అయినా కూడా 2002లో దగ్గుపాటి ఫ్యామిలీ వాళ్ళ బౌన్సర్లతో వెళ్ళి ఆ డెక్కన్ కిచెన్ను కూల్చివేశారు అన్న అభియోగం. దీని మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళినటువంటి ఆ డెక్కన్ కిచెన్ ఓనర్ నాకు 20 కోట్ల రూపాయలు నష్టపరిహారం చెల్లించడంతో పాటు వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి పిటిషన్ వేస్తే దాన్ని తాజాగా విచారించిన నాంపల్లి న్యాయస్థానం దగ్గుపాటి ఫ్యామిలీ మీద కేసు ఫైల్ చేసి దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిపించాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. బేస్డ్ ఆన్ these orders వీళ్ళ మీద క్రిమినల్ కేసులు ఫైల్ అయినట్లుగా అయితే సమాచారం. మొత్తం మీద వెంకటేష్తో పాటు వాళ్ళ కుటుంబం మీద కూడా క్రిమినల్ కేసులు నెక్స్ట్ విచారణ అనేది అయితే షురు అయింది. వీళ్ళకి ఇంకా నోటీసులు ఇచ్చేవైనా దీని మీద వీళ్ళ స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేయొచ్చు వెరీ సూన్.